రామాపురం అనే గ్రామంలో ఒక నది ఒడ్డున ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టుకి ఎంతో రుచికరమైన పళ్ళు కాచేవి. ఆ చెట్టుపై ఒక కోతి నివసిస్తూ ఉండేది. అది ఆ చెట్టుకి కాచే తీయటి పళ్ళను తింటూ జీవించేది. ఆ కోతి ప్రతిరోజు కొన్ని పళ్ళని తింటూ మరికొన్ని సరదాగా నీటిలోకి విసురుతూ ఆనందించేది. అలా కోతి నీళ్ళల్లోకి విసిరిన పళ్ళను అందులో నివసిస్తున్న మొసలి ఒకటి తింటూ ఉండేది. మొసలికి ఆ పళ్ళు ఎంతగానో నచ్చి ఒకనాడు,
ఓ కోతి బావా, నాకు ఈ పళ్ళంటే ఎంతో ఇష్టం. నువ్వు నీళ్ళల్లోకి విసిరిన పళ్ళని తిని ఆనందిస్తున్నాను. దయచేసి రోజు కొన్ని పళ్ళను నాకు ఇవ్వగలవా అని బ్రతిమాలింది.
ఆ రోజు నుండి కోతి మొసలికి కొన్ని పళ్ళని కోసి ఇవ్వసాగింది. ఆ విధంగా ఆనాటి కాలంలోనే మొసలి కోతి మంచి స్నేహితులు అయ్యాయి. మొసలి ఇంటి వద్ద భార్య పిల్లల్ని కూడా మరచి ఎక్కువ సమయం కోతితోనే గడపసాగింది. దాంతో మొసలి భార్యకి చాలా కోపం వచ్చింది.
ఈ కోతితో స్నేహం ఏర్పడ్డాక నా భర్త నాతో సమయం గడపటమే లేదు. దీని పీడ వదిలించుకోకుంటే నా భర్త నాకు దూరం అయిపోతాడు అని అనుకుంది.
ఇలా ఉండగా మొసలి ఓనాడు కోతి ఇచ్చిన పళ్ళను తీసుకొని భార్యకి ఇద్దామని ఇంటికి వచ్చింది. భార్య పడుకొని ఉండటం చూసి,
ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడిగింది.
నాకు ఈ మధ్య విపరీతమైన తలనొప్పిగా ఉంటుంది. ఎంతమంది వైద్యులని అడిగినా అందరూ కోతి గుండెకాయతో చేసిన మందుతోనే నా తలనొప్పి తగ్గుతుందని అంటున్నారు. ఇప్పుడు కోతి గుండెకాయ ఎక్కడ దొరుకుతుంది అని దిగులుగా మొసలి భార్య అన్నది.
ఓస్, ఇంతేనా? నువ్వేం దిగులు పడకు. నాకు ఒక కోతి మిత్రుడు ఉన్నాడు. అతని గుండెకాయ అడిగి తెస్తాను. నీ తలనొప్పి తప్పక తగ్గుతుంది
అని చెప్పింది మొసలి. వెంటనే కోతి వద్దకు వెళ్ళింది
మిత్రమా, మనం ఇంతకాలం నుంచి స్నేహితులుగా ఉన్నా నిన్నెప్పుడూ మా ఇంటికి తీసుకొని రాలేదని నా భార్య అలిగింది నాపై. అందుకని నిన్ను పిలుచుకొని పోదామని వచ్చాను.
మొసలి
కానీ నేనెలా నీళ్ళలోకి రాగలను?
అని సందేహం వెలిబుచ్చింది కోతి.
ఓస్ అదా, నువ్వు నా వీపుపై కూర్చో, నిన్ను క్షణంలో మా ఇంటికి తీసుకొని వెళ్తాను.
మొసలి మాటలు నిజమని నమ్మిన కోతి చెట్టు మీద నుండి క్రిందకు వచ్చి మొసలి వీపుపై కూర్చుంది. కోతిని మోసుకుంటూ మొసలి తన ఇంటికి దారి పట్టింది. నీళ్ళల్లో కొంత దూరం వెళ్ళాక మొసలి ఏడవడం మొదలుపెట్టింది. మొసలి కన్నీళ్లు చూసి కోతి కంగారుగా
అదేమిటి మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నావు?
అని అడిగింది.
ఏం చెప్పమంటావు మిత్రమా,
అంటూ భార్యకు తలనొప్పి రావడం, వైద్యులు చెప్పిన మందు గురించి భార్య చెప్పడం అంతా వివరంగా కోతికి చెప్పి
నువ్వు నాకు మంచి మిత్రుడివి కనుక నీకు ఈ విషయం ముందే చెప్తున్నాను.
అంది మొసలి. తనని చంపాలని మొసలి భార్య పన్నాగం పన్నిందని అర్థమైన తెలివిగల కోతికి అందుకే
అయ్యో, ఎంత పని జరిగింది మిత్రమా! ఈ మాట నువ్వు ముందే చెప్పి ఉంటే బాగుండేది కదా.
అని కోతి చెప్పింది.
ఏం, ఇప్పుడేమైంది?
అని మొసలి ప్రశ్నించింది.
నా గుండెకాయ చెట్టు మీద పెట్టి వచ్చాను. గుండె లేనిదే నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళినా నీకు లాభం ఉండదు.
అవునా, మరిప్పుడేం చేద్దాం?
అని మొసలి అన్నది.
నన్ను వెంటనే చెట్టు వద్దకు తీసుకెళ్ళు. నా గుండెని తీసుకొని త్వరగా వచ్చేస్తాను. అప్పుడు నీ భార్య కూడా సంతోషిస్తుంది. ఆమె తలనొప్పికి మందు అమురుతుంది.
అన్నది కోతి. తెలివి తక్కువ మొసలి ఆ మాటలు నమ్మి కోతిని తిరిగి నది ఒడ్డుకి తీసుకొచ్చింది. అంతే, కోతి చెంగున ఒడ్డుపైకి గెంతి గబగబా చెట్టెక్కి కూర్చుంది. కోతి ఎంతకు రాకపోయేపటికి మొసలి,
మిత్రమా, త్వరగా రా అని కేక పెట్టింది.
అప్పుడు కోతి నవ్వి,
ఓరి మిత్రద్రోహి, నన్ను చంపి నీ భార్యను కాపాడుకుందామనుకున్నావా? నీ దుర్బుద్ధి నాకు తెలిసింది. గుండె ఎక్కడైనా చెట్టు మీద ఉంటుందా? మోసాన్ని మోసంతోనే జయించాను. ఇవాల్టితో నీకు నాకు మధ్య స్నేహం ముగిసిపోయింది. వచ్చిన దారిని తిరిగిపో.
అని కోతి చెప్పింది. మొసలి తను చేసిన బుద్ధిమాలిన పనికి సిగ్గుపడి మంచి మిత్రుణ్ణి కోల్పోయానని బాధపడి నిరాశతో వెనుక తిరిగి వెళ్ళిపోయింది.